ఒకరోజు ఒక జాలరమ్మాయి చేపలు అమ్మేందుకు పట్నం వచ్చింది. చేపలన్నీ అమ్మే సమయానికి చీకటి పడింది. తిరిగి గ్రామానికి వెళ్ళాలి అనంటే కష్టంగా మారుతోందని అక్కడే తన స్నేహితురాలు సహాయం కోరింది. ఆ స్నేహితురాలు ఒక పూల వ్యాపారి. వెంటనే ఇంటికి తీసుకుని వెళ్ళిన తర్వాత ఆ పూల గదిలో పడుకోమని చెప్పింది. సుగంధ పరిమళాలతోటి మంచి వాసన వస్తుంది. ఆ వాసనకి నిద్ర పట్టక అటు ఇటు తిరుగుతూ అవస్థ పడుతుంది ఆ జాలరి. వెంటనే ఆ పూల వ్యాపారి ఈ విధంగా అడిగింది, ఏమైంది, నిద్ర పట్టట్లేదా అనంటే, ఆ వాసన నాకు కొంచెం చికాకు పెడుతుంది, కాస్త నా చేపల బుట్టిస్తావా అని అడిగింది. చేపల బుట్ట ఇవ్వగానే దాని మీద కొంచెం నీళ్లు చల్లి ఆ వాసనతో ముక్కు దగ్గర పెట్టుకుని ఆ రోజు రాత్రంతా గాఢ నిద్రలోకి జారిపోయింది. ఇదే కథ నేను మీకు ఇంకోలా చెప్తాను. ఒక రోజు ఒక పూల వ్యాపారి పూలన్నీ అమ్ముకునేందుకు పట్నం వచ్చింది. ఆ పూలన్నీ అమ్మే సమయానికి చీకటి పడింది. తిరిగి గ్రామానికి వెళ్ళాలి అనంటే కష్టంగా మారుతోందని అక్కడే తన స్నేహితురాలు సహాయం కోరింది. ఆ స్నేహితురాలు చేపలు అమ్ముకునేటువంటి వ్యాపారి. తన ఇంటికి తీసుకుని వెళ్ళిన తర్వాత ఈ పూల వ్యాపారికి ఆ వాసనతోటి నిద్ర పట్టక అటు ఇటు తిరుగుతూ అవస్థ పడుతుంది. అదంతా గమనించినటువంటి ఆ జాలరి, ఏమైంది, నిద్ర పట్టట్లేదానంటే, ఈ వాసనకి నాకు కొంచెం చికాకు పెట్టేలా ఉంది, నిద్ర పట్టట్లేదు, కాస్త నా పూల బొట్టిస్తావా అని అడిగింది. పూల బుట్ట ఇవ్వగానే దాని మీద కొంచెం నీళ్లు చల్లిన తర్వాత ఆ వాసనతోటి ముక్కు దగ్గర పెట్టుకునే బుట్టని ఆ రోజు రాత్రంతా గాఢమైన నిద్రలోకి జారుకుంది. ఇప్పుడు చెప్పండి, వీళ్ళిద్దరిలో ఎవరు గొప్ప అనంటే ఏం చెప్తారు? ఎవరి వృత్తి వారికి గొప్ప, ఎవరి పని వారికి గొప్ప. మీ పనే మీ బలం, అదే మీకు ఆదర్శం. మీరేమంటారు? మీ అనుభవాన్ని కింద కామెంట్ బాక్స్ లో షేర్ చేయండి.